ఎంతో కమ్మనైన రుచితో చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నము. చాలా సులువుగా తయారు చేసేసుకోవచ్చు. ఇందులో కొబ్బరిని వాడటం వల్ల ఈ ప్రోటీన్ కూడా లభిస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీని తయారీని ఇప్పుడు మనం చూద్దాము. చిప్ప కొబ్బరిని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని పైన తొక్క తీసి మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేదా కొబ్బరి కూర ఉంటే కొబ్బరిని కోరుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా తొక్క తీయడం వల్ల బాగా తెల్లగా వచ్చి చూడటానికి బాగుంటుంది, రుచి కూడా చాలా చక్కగా వస్తుందండి. ఇలాగ నేను మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకున్నాక ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. చీలికలుగా కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేయడం వల్ల మంచి కారం వచ్చి చాలా బాగుంటుంది. చిన్న అల్లం ముక్కని తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వేయడం వల్ల మంచి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆవు నెయ్యిని ఒక రెండు స్పూన్లు వేసుకున్నాక జీడిపప్పు పలుకులను వేసి దోరగా వేపుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసి రెండు ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత అల్లం ముక్కలను కూడా వేసి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి వేపుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల గుమగుమలాడిపోతుందండి మన కొబ్బరి అన్నం. ఇప్పుడు మనం వేపుకున్నటువంటి జీడిపప్పు పలుకులను కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక చిప్ప కొబ్బరిని మనము తురిమి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కొబ్బరి పచ్చిగా ఉంటే బాగుండదండి, కొంచెము వాస పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే చాలా రుచిగా వస్తుందండి. ఇలా వేపుకున్న తర్వాత ఇది అన్నీ మిక్స్ అయిపోతే చాలా బాగుంటుంది. నేను అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నాను. చిన్న కప్పుతో అన్నాన్ని పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నాను. దాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి అన్నీ కూడా దీనికి బాగా కలిసేలాగా బాగా కలపాలి. ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కమ్మగా ఉండేటువంటి కొబ్బరి అన్నము చాలా చక్కగా రెడీ అయిపోతుందండి. మీరు కూడా అమ్మవారికి మూడవ రోజున కొబ్బరి అన్నాన్ని సమర్పించి ఆమె ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.